Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో గడపడానికి మనమందరం ఇక్కడ చేరి ఉన్నాము కదా. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ రాత్రికాలము మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాము. అందరూ కూడా తమ యొక్క పని స్థలంలో నుంచి ప్రతి ఒక్కరు కూడా తాము ఎక్కడెక్కడ ఉన్నప్పటికీ కూడా అందరూ సంతోషంగా ఇంటికి చేరి ఉంటారు కదా. మరి ఎంతో క్షేమంగా భద్రంగా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా తీసుకొచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము రాత్రి కాలంలో మనము వాక్యము ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఆ వాక్యము యాభై ఏడవ కీర్తన మూడవ వచనము. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. ఈ మాటలు దావీదు చెప్తున్నాడు. దావీదు యొక్క కీర్తనలు ఇవి. ఈ కీర్తనలలో అతడు ఎన్నిసార్లు కష్టాలలో ఉన్నప్పుడు తను రచించినటువంటి కీర్తనలు ఇవి. ఇతడి ఇదైతే గుహలో దావీదును దావీదు సౌలునొద్ద నుంచి పారిపోయినప్పుడు అతడు రచించిన కీర్తనట. మరి దే దేవుడు తనని ఏ విధంగా కాపాడుతూ వస్తున్నాడు, దేవుడు తన జీవితంలో ఎలా ఇన్వాల్వ్ అవుతున్నాడు, తను ఇంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా దేవుడు తనకు తోడుగా ఉంటున్నాడని దావీదు ఎంతో విశ్వాసాన్ని కనపరుస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అది దే అది ఒక్కొక్కసారి మన మనుషులంగా మనము మనం అనుకుంటాము, దేవుడు నన్ను నేను ఇంత కష్టాలు పడుతున్నాను కదా, దేవుడు ఎందుకు నాకు ఒక త్వరగా ఒక రిలీఫ్ ఇవ్వడు, త్వరగా నన్ను కాపాడడే, త్వరగా నాకు ఏదైనా సహాయం చేయొచ్చు కదా అని అనుకోలేదు దావీదు. ఎందుకంటే దావీదు తను దేవునిపైన ఆధారపడి ఉన్నాడు. దేవునికి తెలుసు, సమస్తం ఆయనకు తెలుసు. ఆయనకు తన గురించి ఆయన ఆయన కన్నీళ్లను దేవుడు చూస్తున్నాడు, ఆయన సంచారములను లెక్కిస్తూ ఉన్నాడు. ఏ ఏ విధంగా శత్రువులందరూ కూడా తనను వేధిస్తూ ఉన్నప్పుడు ఏ విధంగా తనను కాపాడాలో దేవునికి తెలుసు. కాబట్టి తనను కాపాడేవాడు దేవుడు అని అతడు ఫిక్స్ అయిపోయి ఉన్నాడు. తను కంప్లీట్గా దేవుని పైన మాత్రమే ఆధారపడి ఉన్నాడు. అతడు అంటున్నాడు, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను అని అంటాడు మొదటి వచనంలో. నన్ను కరుణింపుము అని అడుగుతూ నేను నీ రెక్కల జొచ్చి నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కరుణింపుము, ఎందుకంటే నీవు నా కార్యము సఫలం చేయు దేవుడివి కనుక నేను నీకు మొరపెడుతున్నాను అని రెండవ వచనంలో చెప్తాడు. ఆ మహోన్నతుడైన దేవుడు, తనకు తెలుసు దేవుడు మహోన్నతుడు, దేవునికి ఏం చేయాలో ఆయనకు తెలుసు. తను కష్టంలో ఉన్నాడని దేవునికి తెలుసు. అయితే ఆ కష్టంలో ఏ విధంగా ఎప్పుడు ఎలాంటి సహాయం పంపించాలో దేవునికి తెలుసు. తన కష్టంలో తనకు సహాయం చేసేవాడు ఆయన అని అతనికి తెలుసు. అతను అంటున్నాడు, నా కార్యము సఫలం చేయు దేవుడు, నా కార్యము సఫలం చేయ దేవుడు. అంటే దేవుడు మనం తలపెట్టుకున్న కార్యములన్నీ కూడా సఫలం చేసే దేవుడు. మనం ఎప్పుడైతే ఆయనకు సమస్తం అప్పగించుకొని ఆయన ఇష్ట ఇష్టంగా ఆయన చిత్తానుసారంగా మనం ఎప్పుడైతే మనము అన్నీ కూడా చేస్తామో అప్పుడు దేవుడు మన పనులన్నిటి కూడా సఫలం చేస్తాడు. కాబట్టి అతడు ధైర్యంగా దేవుణ్ణి విశ్వసిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఎవరైనా శత్రువులు నా మీదకి వస్తే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట, ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షిస్తాడు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ శ్రమలు మామూలే, శ్రమలు ఉంటాయి. అయితే ఆ శ్రమలలో నేను కష్టంలో ఉన్నప్పుడు, నేను ఆపదలో ఉన్నప్పుడు దేవుడు వెంటనే ఏం చేస్తాడంట, ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి ఆయన నన్ను రక్షిస్తాడు అని దావీదు చెప్తున్నాడు. నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకుతూ ఉంటే కూడా దేవుడు ఏం చేస్తాడంట, తన కృపా సత్యములను పంపును అని చెప్తున్నాడు. ఎంత గొప్ప విశ్వాసము దావీదుకున్నదో మనము అర్థం చేసుకోవచ్చు కదా. దేవుడు తన యొక్క కృప, కృప అంటే అది స్టెడ్ఫాస్ట్ లవ్ అని అంటారు, అన్ఫెయిలింగ్ లవ్ అని ఇంగ్లీష్లో ఉంటుంది. అంటే తా దేవుని యొక్క అపారమైన ప్రేమ, అపారమైన కృప, ఆ కృపను ఆయన పంపిస్తాడు, సత్యమును పంపిస్తాడు. అంటే దేవునితో మనం ఎప్పుడైతే ఎప్పుడు ఎల్లప్పుడూ నిత్యము సహవాసం కలిగి ఉంటే ఆయన యొక్క ప్రేమ అది ఎల్లప్పుడూ నిలిచే ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని మరి ప్రభువు చెప్తున్నాడు కదా. అలాంటి ప్రేమ కలిగి ఉన్నాడు గనుక ఆయన కృప సత్యము రెండింటిని కూడా పంపిస్తాడు. కాబట్టి మనకు ఏ కష్టము రానివ్వకుండా ఆయన మనల్ని కాపాడుతాడు అని దావీదు చెప్తున్నాడు. మరి మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో మనం ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మన కష్టంలో, మనకున్నటువంటి ఇబ్బందులలో మనము ఇలా ఒక అనుమానంగా ఉన్నామా? దేవుడు నా గురించి ఆలోచించటం లేదా? దేవుడు నా గురించి అసలు చూడడం లేదా? నా పరిస్థితి ఇలా ఉందే, నేను ఇంత కష్టంలో ఉన్నానే, నాకేం సహాయం చేయడా అని అనుకుంటున్నారేమో. కానీ దేవుడు ప్రతిదీ కూడా చూస్తున్నాడు. ఆయన మన కన్నీళ్లను లెక్కిస్తున్నాడు. మన కన్నీటి బొట్టు విలువ ఆయనకు తెలుసు. ఆయన మన సంచారములను కూడా లెక్కిస్తూ ఉన్నాడు. మనం ఎంత కష్టపడుతున్నామో, మనం ఎంత సమస్యలలో ఉన్నామో ఆయనకు తెలుసు. అయితే ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఆయన ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక చొప్పున చేస్తాడు. కనుక మనము ఆ ప్రణాళిక చొప్పున దేవుడు చేస్తాడు కనుక కనిపెట్టి ఉండడం నేర్చుకుందాం. దావీదు వలె విశ్వాసం కలిగి ఉండడం నేర్చుకుందాం. ఆయన ఆకాశం నుంచి ఆజ్ఞ ఇచ్చి మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉంటాడు దేవుడు. కాబట్టి ఏదైనా కూడా ఇమ్మీడియట్గా జరిగిపోతుంది. అసలు మనం ఊహించనే ఊహించము. పెద్ద ఆపద వచ్చి ఉంటుంది, కానీ ఇమ్మీడియట్గా దేవుడు మనకు సహాయం పంపుతాడు. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ఉండగలుగుతాము. దేవుడు మనల్ని ఇంత గొప్ప మంచి వార్తతో, ఇంత మంచి వాక్యంతో ఆదరిస్తూ ఉంటుండగా మనల్ని మింగబోరు వారు, మనల్ని మన పట్ల దూషణలు పలికే వాళ్ళు, మనల్ని పాడు చేయాలని ఆలోచించేటువంటి, కీడు చేయాలని ఆలోచించేటువంటి శత్రువులు మన పని స్థలములలో ఉండవచ్చు, మన బంధువులలో ఉండవచ్చు. అయితే మనము దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు. మనము నీతిగా నీతిమంతులుగా ఉన్నప్పుడు దేవుడు మనకు ఎల్లప్పుడూ కూడా సహాయకుడుగా ఉంటాడు. మనం కదలక నిత్యము నిలుచు సీయోను కొండలాగా ఉంటాం. ఎందుకంటే ఆయన మనకు తోడై ఉన్నాడు, ఆయన మనల్ని కాపాడుతాడు, ఆయన మన కార్యమును సఫలం చేస్తాడు, ఆయన ఆజ్ఞ ఇచ్చి మనల్ని రక్షిస్తాడు. మనం చేయవలసిందల్లా ఆయన రెక్కల నీడను శరణు జొచ్చి ఉండాలి. దేవుడు తన కృపాసత్యములను మనకు పంపించి మనల్ని ప్రతి కష్టం నుంచి, ప్రతి ఆపద నుంచి కూడా తప్పించి మనకు న్యాయం చేస్తాడు. కాబట్టి మనం దేవుని పైన ఆధారపడదాం. మరి ఈ రాత్రి కాలంలో మనము ఈ వాక్యంను ధ్యానించుకుంటూ ఉండగా మనం ప్రార్థనలో ప్రార్థనలోకి వెళ్దామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రములైన ప్రభా, మమ్మల్ని కరుణించండి. ప్రభా, మేము మీ శరణు జొచ్చి ఉన్నాము తండ్రి. మా ఆపదలు తొలగిపో వరకు మేము నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాము తండ్రి. దేవా, దావీదు వలె ప్రభా మేము కూడా విశ్వాసం కలిగి నాయన కదలని స్థిరమైన విశ్వాసం కలిగి మేము నీ పైన ఆధారపడడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. నీవు ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి మమ్మల్ని రక్షిస్తావు. మేము కష్టపడినప్పుడు, మా కష్టంలో ఉన్నప్పుడు, మేము నీకు మొరపెట్టినప్పుడు మా కార్యం సఫలం చేస్తావు. మా తండ్రి దేవా, మాకు సహాయం చే పంపిస్తావు. ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి సహాయం పంపిస్తావు నాయన. ప్రభా, నీ కృపా సత్యములను, నీ యొక్క శాశ్వతమైన ప్రేమను మాకు పంపిస్తావు నాయన. నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని ఆపదల నుంచి తగిన సమయంలో మీరు రక్షిస్తారు కాబట్టి మేము ఎంతగానో నీ పైన ఆధారపడి నిన్నే అంగి నిన్నే నమ్ముకొని ఉన్నాం తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థనలలో ఉంటున్నాము. మాకున్నటువంటి అనేక సమస్యలు అన్నీ కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ముఖ్యంగా ప్రభా, మరి ఈ రాత్రికాలం మమ్మల్ని అందరినీ క్షేమంగా చేర్చినందుకు నీకు వందనాలు. ఈ పగలంతా కూడా మాకు తోడుగా ఉన్నారు. మా పనులలో మాకు విజయం ఇచ్చారు. మా ప్రభా, మా ఎలాంటి శోధనలలో మేము చిక్కుకొనకుండా మమ్మల్ని కాపాడినారు నాయన. మా ప్రభా, మా ఉద్యోగ జీవితాలలో మాకు తగిన స్కిల్స్ అనుగ్రహించి మేము ఎట్లా మాట్లాడాలి ఆ విషయాలన్నింటిలో కూడా మాకు జ్ఞానం ఇచ్చి మమ్మల్ని సరైన రీతిలో నడిపించి విజయ పథంలోకి నడిపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీకే స్తోత్రములు. మరి విద్యార్థులు కొంతమంది రిజల్ట్స్ వచ్చి ఎంతో సంతోషంగా ఉన్నారు నాయన. అందరూ కూడా చక్కటి ఉత్తీర్ణత పొందుకున్నందుకై నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఇంకా కొంతమంది నాయన ఇంకా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారు. వాటి రిజల్ట్ కొరకు కూడా ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఇంకా రాయవలసి ఉన్నది. వాటన్నిటిని బట్టి నాయన వాళ్ళు సిద్ధపడుతున్నారు తండ్రి. వారికి ప్రభా మీరు మీ సిద్ధపాటు చొప్పున మీ ఏర్పాటు చొప్పున మీరు ఏ విధంగా వారికి నిర్ణయించారో మరి చక్కటి ఉన్నతమైన స్థాయిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, ప్రతి బిడ్డ కూడా నాయన నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ రాత్రి కాలం నాయన ఎవరెవరైతే ఆకస్మికంగా అనారోగ్యం పాలైనారో, ఆకస్మికంగా మరి యాక్సిడెంట్లకు గురైనారో అలాంటి వాళ్ళందరినీ కూడా తండ్రి మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. కృప చూపించండి దేవా. మా ప్రభా, మరి ముఖ్యంగా తండ్రి దెబ్బలు తగిలి గాయములై ఉన్నటువంటి వాళ్ళు తండ్రి చికిత్స పొందుతుండగా అలాంటి బిడ్డలను కూడా మీరు దయచేసి మీరు తాకండి, స్వస్థపరచండి. సంపూర్ణమైన స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉంటుంది నాయన. ఆ ఆందోళన అంతటిని కూడా తొలగించమని ప్రభా వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నువ్వు గొప్ప దేవుడవు నాయన, కృపగలిగిన దేవుడవు, సర్వోన్నతుడవు నాయన. నీకే వందనములు, స్తోత్రములు మా తండ్రి దేవా. ప్రతి బిడ్డను ప్రభా నీ కాపుదలలో భద్రంగా కాపాడి ఆ కుటుంబ సభ్యులకు కావాల్సిన ఆదరణను, ధైర్యం ఇచ్చి తండ్రి వారు త్వరగా కోలుకొని ఇంటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తీసుకుంటున్న ప్రతి ఔషధాన్ని కూడా మీరు పరిశుద్ధపరిచి నాయన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఆకస్మికంగా అనారోగ్యానికి గురై హాస్పిటలైజ్ అయినటువంటి వాళ్ళను కూడా మీరు దీవించి వారికి అందరికీ కావాల్సిన సహాయం అనుగ్రహించండి. ఎవరైతే నాయన ఎంతో కాలంగా మరి హాస్పిటల్స్లో ఉంటూ చికిత్స పొందుతున్నారో వాళ్ళందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉంటాయి నాయన, అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. త్వరగా స్వస్థపడి వారు ఇంటికి చేరగలిగినట్టుగా సహాయం చేయండి. ఏ ఇంట్లో అయితే నాయన లేవలేని స్థితిలో ఉన్న పరిస్థితులలో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. తగిన సహాయం వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాము మా ప్రభా. త్వర త్వరగా నేను వారు కోలుకొని తన్ని నడవగలిగే స్థితిని వారికి దయచేయమని కూడా వేడుకుంటున్నాము మా ప్రభా తండ్రి. నీ దయలో ప్రతి ఒక్కరిని కూడా కాచి రక్షిస్తున్నందుకు నీకు వందనము చెల్లించుకుంటున్నాము మా ప్రభా. మరి మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినం ఎంతమంది అయితే ఉద్యోగాలు పొందుకున్నారో వారందరిని బట్టి నీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తండ్రి. అదేవిధంగా ఎంతోమంది వివాహ ప్రయత్నములు సఫలమై వారు ఎంతగానో సంతోషంగా శుభకార్యములు జరిగించుట కొరకు సిద్ధపడుతుండగా వారిని బట్టి కూడా నీకు వందనములు. అదేవిధంగా మరి బిడ్డల కొరకు బా ఆలోచిస్తూ ప్రార్థిస్తున్నటువంటి వారి ప్రార్థన ఆలకించి వారికి నాయన మరి ఈ దినము మరి మంచి వార్త వినిపించినందుకు, కన్సీవ్ అయినట్లుగా వార్త వినిపించినందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. అలాంటి బిడ్డలను మీరు దీవించి వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి తండ్రి. గర్భస్థ శిశువును ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో వారిని మీరు కాపాడి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవ, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి నర్సులను, డాక్టర్లను ప్రభా, ఇంకా ఇతర సిబ్బందిని అందరినీ కూడా కరుణించండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి, వారికి మీ యొక్క కృపను అనుగ్రహించండి తండ్రి. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లకు, నర్సులకు కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి తండ్రి. ప్రభా మరి శ్రద్ధతో చూసుకునేటట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా ఇంకా తండ్రి సరిహద్దులలో సైనికులను దీవించి వారు కూడా ఎంతగానో మరి తమ యొక్క విధిని నిర్వహిస్తున్నారు. వాళ్ళని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. వారికి కావాల్సినటువంటి కాపుదలను, నీ కాపుదలను అనుగ్రహించి తండ్రి వాళ్ళను క్షేమంగా కాపాడండి ప్రభా. నాయన మరి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి మా ప్రభా, మా పరిస్థితులన్నీ కూడా సరిచేయమని వేడుకొంచున్నాం. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యొక్క కృపచేతనే సమస్తం జరుగుతుంది ప్రభా. మా తండ్రి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకునే కృపను దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎంతమంది అయితే ప్రభా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ కృంగుదలలో ఉన్నారో అలాంటి వాళ్ళను లేవనెత్తండి. మరి బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది అయితే కష్టపడుతున్నారో అలాంటి వాళ్ళను కూడా మీరు తగిన విధంగా లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చక్కటి మార్గములను వారికి చూపించి ధైర్యంగా ముందుకు సాగడానికి వారికి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి మరి ఏ విధమైనటువంటి ఆశ్రయం లేకుండా నిరు భయంకరంగా వేదన పడుతున్నటువంటి వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారికి అందరికీ ప్రభా నీ యొక్క దయ, నీ యొక్క కృప వారికి మెండుగా అనుగ్రహించి ప్రభా మీరు వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. దయగల దేవుడు తండ్రి, అన్యాయాలకు అక్రమాలకు గురై మరి ఎంతగానో బాధపడుతున్నటువంటి వాళ్ళను మీరు ఆదరించండి, ఓదార్చండి తండ్రి ప్రభా. వారికి సహాయం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి పక్షంగా న్యాయకర్తవు నీవై ఉన్నావు కదా మా తండ్రి. ఎంతమంది ప్రభా అన్యాయంగా మరి అన్యాయానికి గురైనటువంటి వారు బాధపడుతున్నారు తండ్రి, వారికి ఏ సహాయం లేదు ప్రభా. మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఎవరిని కూడా వదిలిపెట్టే దేవుడు కాదు. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించే దేవుడే ఉన్నారు. ఎంతోమంది ప్రభా ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారు. ఏ కుటుంబంలో అయితే అలాంటి దుఃఖం ఉన్నదో ఆ కుటుంబాన్ని మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ కృప వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి కాలంలో ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి మా ప్రభా తండ్రి. వారిపైన మరి నీ రక్తము, నీ రక్త ప్రోక్షణ ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని కూడా క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు సమర్పిస్తున్నాం నాయన. మా పనులన్నీ కూడా మేము చక్కగా చేయడానికి ప్రభా మేము ఏదైతే తలంపులు, ఏదైతే ప్లాన్స్ వేసుకున్నామో అవన్నీ కూడా సఫలం చేయమని వేడుకొంచున్నాం. నీకే అప్పగించుకుంటున్నాము. ఈ రాత్రి తండ్రి మేము నిద్రించి పరుండినప్పుడు పడకలపైన ప్రభా నీ యొక్క వాక్యంను ధ్యానించుకుంటూ పడుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి, రాత్రికాలం ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ మాకు కలగకుండా కాపాడండి. మా ప్రభా, మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మాకు ఏ భయము లేదు తండ్రి. రాత్రి వేళ కలుగు భయాలు కానీ మరి ఏ తెగులు కానీ మా గుడారమును సమీపించదని మీరు చెప్పినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా రాత్రి అంతా కూడా మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి తండ్రి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. నీ దేవదూతలు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ ఉన్నారు కనుక మేము భయ నిర్భయంగా ఉంటాం తండ్రి. దేవా, నీకు వందనములు. మంచి నిద్రతో, రెస్ట్తో చక్కగా నిద్రించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాన్న యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.